మోకాలు పర్వతం.
చికిత్స పొందుతున్న పవన్ కళ్యాణ్ గారాల కొడుకు మార్క్ ఆరోగ్య పరిస్థితి బాగుండాలని తిరుమల చేరుకొని మోకాళ్ళ పర్వతంపై మోకాళ్లతో నడుస్తూ మొక్కును చెల్లించుకుంటూ మీడియా కంటపడుతూ కనిపించేసిన Renu దేశాయ్. అందరికీ తెలిసిన విషయమే, తిరుమల అంటేనే ఎంతో సెంటిమెంట్గా భావిస్తూ ఉంటారు. అందులో ముందుగా పాత్ర వహిస్తారు మెగా కుటుంబం. ఎటువంటి సెలబ్రేషన్స్ అయినా, మంచి కార్యక్రమాలు అయినా వాటన్నిటికీ తిరుమలలోనే ముందుగా దర్శించుకుంటూ ఉంటారు. ఇక మెగా కుటుంబంలో ఒకరైన చిన్న కొడుకైన మార్క్ పరిస్థితి దారుణంగా మారిపోయింది. సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదానికి గురవుతూ వచ్చేశారు మార్క్. తన ఆరోగ్యం మెరుగుపడాలని ఇప్పటికే తీవ్రత మరింత చేదాటిపోతూ రావడంతో మెగా కుటుంబం అంతా ఆందోళన చెందుతూ ఉన్నారు. మార్క్తో సహా తోటి పిల్లల అనారోగ్య పరిస్థితి విషమించడంతో పాటు చాలామంది మృతి చెందడంతో మార్క్ పరిస్థితి త్వరగా కోలుకోవాలి అంటూ ఇప్పటికే మొక్కులు చెల్లిస్తూ ఉన్నారు మెగా ఫ్యాన్స్తో పాటు మెగా కుటుంబ సభ్యులు. అందులో Renu దేశాన్ని సైతం మొహానికి మాస్క్ వేసుకొని మరీ తను తిరుమల చేరుకొని అక్కడ తిరుమలలో మొక్కుని చెల్లించుకుంటూ వచ్చేసింది. అయినప్పటికీ మీడియా వాళ్ళు తనని ఏమాత్రం వదిలిపెట్టలేదు. అక్కడ కూడా తనని క్యాప్చర్ చేస్తూ రావడంతో మీడియాకి రిక్వెస్ట్ చేసుకుంటూ వచ్చింది, తన ఫేస్ని బయట పెట్టద్దు అని. కానీ కొంతమంది సభ్యులు అయితే రివీల్ చేసుకుంటూ వచ్చారు. ఇక మోకాళ్ళ పర్వతం పైన నడిచేంత ఓపిక, ప్రేమ ఉన్న Renuని చూసి నెటిజన్స్ అయితే ఫిదా అవుతున్నారు. ఇక అకిరానందన్ని మాత్రమే కాదు, ఇక మార్క్ను కూడా తన సొంత కొడుకులా భావిస్తుందని, అకిరానందన్ తర్వాత నా చిన్న కొడుకుగా మార్క్నే భావిస్తాను అంటూ చెప్పుకుంటూ వచ్చింది. ఒకవైపు Renu మాత్రమే కాదు, అక్కడ అన్నా లెజీనా సైతం అకిరానందన్కి పిన్ అయినప్పటికీ కూడా ఒక తల్లి ప్రేమని పంచుతూ ఎప్పటికప్పుడు తనతో కలిసి క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తూ ఉంటుంది. ఇలా అకిరానందన్ మరొక వైపు మార్క్, రెండు కుటుంబాలు కూడా ఎంతో ప్రేమగా ఉండడంతో నెటిజన్స్ అయితే వీళ్ళ ప్రేమకి బెస్ట్ కామెంట్స్ని అందిస్తూ అలానే ధైర్యాన్ని కూడా చెప్తూ ఉన్నారు.